అయ్యా ప్రజల్లారా నమస్కారం అండి దయచేసి వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తం వచ్చి ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు చెబుతున్నారు ఫైనల్ రేట్ అని వాళ్ళున్నారు కూర్చుంటే తగ్గుతని నేను అనుకుంటున్నాను దయచేసి వీడియో పూర్తిగా చూడండి మీరు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ అయితే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా ఒక నిమిషం రెండు నిమిషాలు చూసి సుబ్రహ్మణ్యం కాలే ఐఎం ఇంట్రెస్టెడ్ అని మీరు నా వాట్సాప్కి పెట్టి షటర్లు ఏ బాగండి ఓకేనా నేను చిన్న మెంటల్ నా కొడుకుని ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో మొత్తం చూశాను నాకు ఈ ల్యాండ్ కావాలి నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు నేను చాలా బిజీగా ఉంటాను అంటే మీరు బిజీ మీరు కూడా బిజీగా ఉంటారు కాదట్లా కొంతమందికి మాత్రమే చెప్తున్నాను అందరికీ కాదు ఇది ఓకేనా దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు అవును సార్ ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ వాళ్ళు పక్కన అయితే పది లక్షలు ఆల్రెడీ కొన్నారు సార్ పక్కన వేరే పది లక్షలు కొన్నారు పక్కన దానికి బోర్లు అవి ఉన్నాయి దీనికి బోర్లు లేవు కాబట్టి ఏడు ఫైన్ సార్ ఇది ఓకే మన ఈ ల్యాండ్ లో బోర్ లేదు కాబట్టి ఎకరం ఏడు లక్షలు చెప్తున్నారు

ఒక రైతు వచ్చి ఎకరా ఎనభై సెట్ల ఒక రైతుది ఒక రైతు ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు ఇంకోటి ఒక రైతుది వచ్చేసి నాలుగు ఎకరాల నలభై ఐదు సెట్లు ఒక ఎకరా నా ఒక రైతు చెలుపు నాలుగు ఎకరాల నలభై ఐదు సెట్లు నలభై టోటల్ గా చెలుపు ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు వస్తుందా సార్ ఆరు ఎకరాల ముప్పై మూడు సెంట్లు ఈ ఫస్ట్ కొంచెం బాగాలేదు ఏంటిది అది అది ల్యాండ్ రోడ్డు వైపు ఉండేది రోడ్డు రోడ్డు వైపు ఉండేది ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు బండి ఆ అవును ఆ బండి ఆపింది అసలు నూట లింక్ రోడ్డు అది నూట ఒక్క లింక్ రోడ్ రోడ్ అయితే రోడ్డు అది ఆ రోడ్ లో బండి ఎకరా ఎనభై సెంట్లు వచ్చేసి దున్నలా ఓకే ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు దున్నలేదు కాబట్టి అట్లా ఉంది అలా ఉందంటే ఓకే ఇప్పుడు అది దున్నిస్తే మళ్ళీ బాగానే ఉంటది నాలుగు ఎకరాల ఇరవై నవ సెట్ల పక్కన వీడియో సార్ పక్క నాలుగు ఎకరాలా ఎనభై నాలుగు ఐదు సెట్లు అది బాగా దున్ని ఉన్నట్టుంది అది దాని లాగానే ఇది కూడా వస్తుంది దున్నితే ఓకే ఇప్పుడు ఈ నాలుగు ఎకరాల ఎనభై దున్నితే ఎలా ఉందో ఈ ఒకరి ఎనభై సెట్లు కూడా దున్నితే సేమ్ అలానే ఉంటది అలానే ఉంటది ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ప్రెజెంట్ ఏమైనా పంటేస్తున్నారా పంటే లేదా దాంట్లో అయితే బాగుంటా ఏమైంది సార్ నాగదేసి గురుదోలు పెట్టినారు సార్ ఇప్పుడు ఈ రెండు దాంట్లో ఏం పంట ఏదు ఆ రెండు ఏమైలేదు ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ వీళ్ళే పంట వేసుకుంటారా ఎవరికి కౌలికిచ్చున్నారా ప్రస్తుతం వాళ్ళే వేసుకున్నారు ప్రజెంట్ ఇచ్చిన పంటలు వస్తుంటారు పక్కన కంది దాంట్లో బోర్ లేదు అన్నావు కదా ప్రస్తుతానికి మామూలుగా వర్షాకాలం ఆధారపడి ఉంటారు లేదు బోర్ వేస్తే వాటర్ పడతాయి మన దాంట్లో పక్కా పడతాయి సార్ పడతాయి వంద అడుగులోనే బోర్ వేస్తే పడుతుంది ఒక బోర్ అయితే ఇప్పుడు పక్కన పక్కన ల్యాండ్ బోర్లు ఉన్నాయి బోర్లు ఉన్నాయి కరెంట్ కూడా అవైలబుల్ సార్ మనకి ఓకే మన దానికి కరెంట్ అవైలబుల్ గా ఉంది అవును సో పక్కన అయితే బోర్లు అయితే ఉన్నాయి కానీ ఎక్కడ పది లక్షలు చదువుతున్నారు వాళ్ళు పది లక్షలు ఇది బోర్ లేదు కాబట్టి ఎక్కడ మీరు లక్ష ఫైనల్ రేట్ నెగేషబుల్ లేదు ఫైనల్ రేట్ అది ఫైనల్ రేట్ ఇది నాకు కుటుంబ దగ్గర ఏమని చెప్పారు ఓకే ఓకే ఇప్పుడు తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ ఉంటుంది సార్ హాఫ్ కిలోమీటర్ ముక్క కిలోమీటర్ లో ఒక కిలోమీటర్ లోపే ఉంటది అంటే టోటల్ గా కిలోమీటర్ లోపే ఉంటది అవునవును ఇప్పుడు ఈ కిలోమీటర్ లో ఇప్పుడు ఈ తారు ల్యాండ్ లోకి డైరెక్ట్ కారు సేల్ అయిపోద్దా నేరు సేల్ అయి వెళ్ళదు సార్ ముళ్ళకంపలు రాళ్ళు రప్పలట్టే తగలవు కదా అలాంటి ఏం లేదు మట్టి రోడ్ మొత్తం మట్టి మట్టి రోడ్ గట్టి రోడ్డేనా ఆ గట్టి రోడ్ సార్ ఇబ్బంది లేదు ఓకే మట్టి రోడ్డు గట్టి రోడ్డు అవును ఇబ్బంది నేల సాయిల్ రెడ్ బ్లాక్ రెడ్ బ్లాక్ రెండు కలిసి ఉంటుంది సార్ ఎక్కువ రెడ్ రెడ్ సైడ్ లో ఉంటుంది ఓకే తొంభై పర్సెంట్ రెడ్ ఉంది టెన్ పర్సెంట్ బ్లాక్ ఉంది అంతే ఓకే టోటల్ అయితే రెడ్ సైడ్ అనుకోండి మేము ల్యాండ్ రెడ్ సైడ్ ఓకే మనం ఏమేమి పంటలు వేసుకోవచ్చు ఈ ల్యాండ్ కొనుక్కుంటే మినిమం సజ్జ ఓరి బోరే బోరే పిచ్చిన తర్వాత మామిడి తోట నిమ్మ తోట ఫ్రూట్స్ మన బోరే పిచ్చిన తర్వాత బోరే పిచ్చి మన ఇష్టం సార్ అదే నిమ్మ పడుతుంది నిమ్మకాయ బత్తాయి మామిడి మామిడి ఆ మళ్ళీ ఇప్పుడు మొహం అన్ని అసలు ఇలాంటి పండ్ల తోట అన్ని పెట్టుకోవచ్చు బయట లేదు అదే పండ్ల తోట ఏ పండ్ల తోట అని పెట్టుకోవచ్చు ఇబ్బంది లేదు సార్ వాటర్ ఫెసిలిటీ ఉంది అందులో వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే సరే ఇది ల్యాండ్ చులుపు ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశ జిల్లా సార్ ఏ మండలం వస్తుంది కనిగిరి మండలం కనిగిరి మండలం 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 వస్తుంది అవును ఓకే మీరు విలేజ్ మీరు విలేజ్ పేరు చెప్పొద్దులే ఆ సార్ ఎందుకంటే విలేజ్ పేరు చదివితే ఆ వాళ్ళు వెళ్ళిపోతారులే కొంతమంది దొంగ నా కొడుకులు మనందరం నడకూడదులే అవునవున్లే మన అందరం అనకడు కొంతమంది దొంగ నా కొడుకులు విలేజ్ పేరు చెప్పగానే ఈ డైరెక్టర్ కాడికి పోయేసి అవునులే నా జికే రియల్ ఇస్టేట్ సుబ్రహ్మణ్యం గారు వీడియో పెట్టారు నాకు యాడే ఇలా అని చెప్పేసి వాల్ వాళ్ళు పెట్టుకుంటూ మన నోట్లో మూడబెడతారు లంజా కొడుకులు అవునవున్లే అర్థం కాలే మన ఇంట్లో కూడదిని మనం వాళ్ళ ఇంటి పని చేయాలని చూస్తారు కొంతమంది చేస్తారు చూడాలి ఆ రికార్డు మీది రికార్డ్ చేస్తున్నా కాబట్టి చెబుతున్నా అది అట్ట అట్ట మనం అట్ట ఐడొంటి కేర్ అట్ట భయపడి మోగోలం కదా మనం మనం అట్ట భయపడి మోగోలమే కాలే కానీ అది విన్నో విన్నో విషయా ఇప్పుడు ఒకటి సార్ ఉన్నది నిజం మాట్లాడేవాడు ఇప్పుడు నిజాయితీగానే మాట్లాడతా గుర్తుపెట్టుకో మరి వాసమా కాదా అంతేగా సార్ ఇప్పుడు మంచోడైతే సుబ్రహ్మణ్యం గారు ఇట్లా మీరు వీడియో పెట్టారు మేము వెళ్ళి చూడాలా చూ చూసి చూపిస్తారా వేరే వాళ్ళు చూపిస్తారా అడుగుతాడు ఆ రండి సార్ వెళ్దాము తెలియను నువ్వు డైరెక్ట్ అయిపోతు నువ్వు చెక్కదే కదా అంతే మరి ఏ సార్ వాస్తవం కదా వాస్తవమే ఇప్పుడు ఆ ల్యాండ్ నీకు తెలియదు అవునవును ఆ వీడియో నేను నీకు పెట్టిన ఆ నాకు తెలియదు గుర్తు పోలవాలా నాకు తెలియకుండా వేరువాడి పోతే అవును వాడు నా కొడుకే మంచి నా కొడుకు వాడు దొంగనా కొడుకు అవునా కదా అంటే మొన్న మోసం చేసిపోయి నా కొడుకే కదా అంటే తిట్టుకున్నా నోట్లు ముద్దు పెడతాం వాడికే మన వాడికి వేలక వేలుకు కారుకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొట్టించుకొని ఆ అవునవును కల్లాంపేటలు ఉదుల్ దింగి రెయ్యక పగలానక ఆ జిల్లా ఆ జిల్లా హాస్ట్రీట్ ఈ స్ట్రీట్ మొత్తం తిరుగుతూ ఆ అంతేగా మరి వీలు డైరెక్ట్ అయిపోయి దానికి మట కొన్నా నేను ఉంది ఆ ప్రకాశాల సార్ ఆ ఇది ప్రకాశం జిల్లాలే సార్ ఆ అవును అంత కరెక్ట్ మరి చెప్తాను ఇది ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కనిగిరి నియోజక వర్గము మన విలేజ్ పేరు చెబితే ముందు డైరెక్ట్ పోతే విలేజ్ పేరు చెప్పద్దు అని ఆ ఓకే చెప్పండి అర్థమైందా ఇప్పుడు ఈ వీడియో చూసిండు ఒక వ్యక్తి అవును అవసరం నేను వీడియో చూసా నాకు ఇలాంటి కావాలని అనుకోరా పొర్రా నువ్వు రా చూపిస్తా అంతే సరిపోద్ది అది నేనేదండి మనిషి చేసుకుని పోవాలి కదా ఎవ్వరం కూడా అనవసరంగా ఎవరు ఒక ఒకని తిట్టరు ఒక అవమాని మాట్లాడురండి చేసిన బాధలతో మాట్లాడతారండి అంతే సార్ మరి జరుగుకోట నేను అనుమంతో చేతునలే అర్థమైందా నా రియల్ ఎస్టేట్ అను 16 ఏళ్ళు ఆ సార్ ఈ పదారేళ్ళలో నేను ఆ రకరకాలల్ని చూసినా చూసొందరా అంతే కదా అర్థమైందా ఆ సార్ ఆ అది ఏంటంటే కడుపులు మండితేనే మాట్లాడ కడుపులు మండకపోతే ఎవ్వрни తుస్కారంగా అనరు ఎవరు అన్రైజ్ ఎవ్వడికి మోసరం సార్ అంటానికి అవసరమా ఓకే సార్ థ్యాంక్ మీరు ఆ ట్రాఫిక్ రెండు నిమిషాలు ఎక్కువ మట్టి ఆడాల్సి వచ్చి మనం ఓకే ఇప్పుడు ఇది ఒక ఎకరం ఏడు లక్షలు ఫైనల్ రేటు ఏడు లక్షలు ఫైనల్ రేట్ అది ప్రకాశం జిల్లా ఆ కనిగిరి మండలం కనిగిరి నియోజక వరకము ఓకే ఇది కనిగిరి నుండి పామూరు వెళ్ళి హైవే రూట్ కి వస్తదా హైవే రూట్ దగ్గర వస్తుందా కనిగిరి కనిగిరి నుంచి పాముల మధ్యలో పది కిలోమీటర్ లోపలికి ఓకే కనిగిరి కనిగిరి టు పామూరు హైవే హైవే వెళ్ళే రోడ్ లో ఆ హైవే నుండి ఈ ల్యాండ్ దగ్గర పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు గ్రీన్ ఫీల్డ్ హైవే కి ఎనిమిది కిలోమీటర్లు ఓకే గ్రీన్ ఫీల్డ్ హైవే కి ఎనిమిది కిలోమీటర్లు అవును సార్ ఓకే వెరీ గుడ్ సో ఒక విలేజ్ ఒక విలేజ్ ఒక విలేజ్ తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ ఒక కిలోమీటర్ అంతే మెట్రోడ్ ఆ అవును సార్ ఓకే థ్యాంక్ యూ సార్ అయితే థ్యాంక్ యూ మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములండి అలాగనే ఈ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో మొత్తం పూర్తిగా చూశాను నాకు ఈ ల్యాండ్ కావాలి హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను టైంపాస్ కోసం నేను ఫోన్లు చేయట్లేదు టైంపాస్ కోసం నేను మెసేజ్ చేయట్లేదు మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు ఓకే ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లోనే అమ్మే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాపర్టీస్ ఏదైనా పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది నా దగ్గరికి ప్రాపర్టీ కొనాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్తో రావాలి టైంపాస్ కోసం రాకూడదు గుర్తుపెట్టుకోండి సార్ టైంపాస్ కోసం చాలా ఉంటారు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి నా దగ్గరికి అయితే రాబాగండి నేను చాలా బిజీగా ఉంటాను రియల్ ఎస్టేట్ నేను చేసేది బిజినెస్ మ్యాన్ బిజినెస్ బిజినెస్ చేస్తాను టైంపాస్ కోసం చే ఎట్లా అర్థం చేసుకోగలరు టైంపాస్ కోసం చేసే వ్యక్తిని కాదు నా దగ్గర అటు ఇటు మాట్లాడినా నేను ఒప్పుకునే ఓను కూడా కాదు మీరు ఎలా మాట్లాడితే నేను అలా అలాగనే మాట్లాడతాను మీరు తిక్క తిక్కగా మాట్లాడితే నేను తిక్క తిక్కగా మాట్లాడతాను నెక్స్ట్ వీడియోలోకి అర్థం ప్లీజ్ సబ్స్క్రైబ్